ఓలమ్మో, ఓ అక్కాయో, ఏందే ఇది? ఇది ఏమిటనుకుంటున్నావు? బుడం దోసకాయ తీగ ఇది. ఆవు, మీకు ఎవరికన్నా తెలుసా ఈ బుడం దోసకాయల తీగ? వావ్, నేను తింటున్నా కూడా. ఏమండి, ఇలాంటివి రెండు రకాలు ఉంటాయి, మీరు గమనించుకోండి ఎప్పుడైనా సరే. నేను చెప్పాను కదా అని చెప్పి గబాగబా ఎక్కడ దొరికితే తినమాకండి. దీంట్లోనే ఎర్రి దోసకాయలు అని కూడా ఉంటాయి. సేమ్ ఇంతే సైజు ఉంటాయి, గింజలు కూడా ఇలానే ఉంటాయి. కాకపోతే అవి కొంచెం పొడుగు తక్కువగా ఉండి రౌండ్ టైప్లో ఉంటాయి. అవి గమనించుకోండి. అవి తిన్నారనుకోండి తిక్క తిక్కగా పిచ్చెక్కినట్టు ఉండిద్దంట. నాకైతే తెలీదు. ఇది మాత్రం పక్కాగా బుడం దోసకాయ. ఎందుకంటే బుడం దోసకాయ పొడుగు వచ్చిద్ది అనమాట. ఇలా సార్లే ఉంటాయి బుడం దోసకాయకి, కానీ పొడుగ్గా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా గమనించుకోండి. మా చేలో ఒక మొక్క మొలిసింది. చాలా ఇష్టం ఇవి, చాలా బాగుంటాయి కూడా. ఇవి మటన్లో వేసుకొని వండుకునే వాళ్ళం మేము చిన్నపిల్లలప్పుడు. ఎర్రజేలు అని ఉంటాయి కదా, మాకుండే అటు సైడ్ పొలాలు, వాటిల్లో దొరికాయి అనమాట ఇవి. మేము బాగా తెచ్చుకునేవాళ్ళం అప్పుడు. ఇది ములక్కాయ కానీ లేదంటే ఇది దోసకాయ చట్నీ, నాలుగు శనగ గింజలు వేసుకొని అలా చేసుకుంటే అబ్బా ఆ టేస్టే వేరబ్బా. పాత రోజులన్నీ గుర్తుకొచ్చాయి నాకు ఈ బుడం దోసకాయ తీగ చూసి. మా బంతి మొక్కల్లో మొలిసిందండి పిచ్చి ముండ ఒకటి. దీన్ని విత్తనాలు చేసి సేవ్ చేసుకుంటాను నేను. మీకు కూడా ఈ బుడం దోసకాయలు ఎప్పుడైనా తిన్నారా? మీకు తెలుసా? కమెంట్ పెట్టండి నాకు.